హిందువులంటే అంత చిన్న చూపా? వవ్వేరు గ్రామస్తుల ఆవేదన. 3 నెలలుగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి అలసిపోయాం. సమస్యను పరిష్కరించకుంటే ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని వవ్వేరు గ్రామంలో హిందువులు ఏళ్లనాటి నుండి కర్మకాండలు జరుపుకునే స్థలాన్ని ఆక్రమించి చర్చి నిర్మాణం కొనసాగిస్తున్నారని నాయకులకు, అధికారులకు విన్నవించి 3 నెలలు కావస్తున్నా ఎటువంటి చర్యలు తీసుకోలేదని వవ్వేరు గ్రామస్తులు తహసీల్దార్ ఎదుట తమ గోడును వెల్లబుచ్చారు. గ్రామంలో ఏదైనా అశుభాలు జరిగితే హిందువులు కర్మకాండలు జరుపుకునేందుకు స్థలం లేకుండా చేశారని అన్నారు. గ్రామం పుట్టినప్పటి నుండి కనిగిరి రిజర్వాయర్ రోడ్డున కర్మకాండలు జరుపుకుంటుంటే క్రైస్తవులు వచ్చి కనిగిరి రిజర్వాయర్ చెరువులో అక్రమ చర్చి నిర్మాణం చేపట్టి తమను ఇబ్బందులు పెడుతున్నారని విన్నవించారు. చర్చి నిర్మాణ పనులు ఆపమని అడిగితే తమపై దుర్భాషలాడుతున్నారని తెలిపారు. ఇప్పటి వరకు వవ్వేరు గ్రామంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉంటే ఈ చర్చి నిర్మాణం చేపట్టడం వలన గొడవలు వస్తున్నాయని తెలిపారు. ఇకనైనా అధికారులు స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చూపకపోతే ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే అవకాశాలు ఉన్నాయని పలువురు ఆరోపిస్తున్నారు.
హిందువుల్ని తొక్కేస్తుండ్రే కానీ వీళ్ళు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు? వీళ్ళు ఎవరు ఆస్తులు అడగల. వాళ్ళు పురాతన కాలం నుంచి అక్కడ కర్మకాండాలు జరుపుకునే స్థలాన్ని దానికోసం పోరాడుతున్నా కూడా అధికారులు స్పందించటం లే. స్పందించకపోగా 3 నెలల నుంచి తిరిగి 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 అలసిపోయారు. ఇంక లాస్ట్కి ఇది కూడా కాదు, లాస్ట్ ఇదే రోజు, ఇంక లేదంటే మేము కోర్టు దాకా వెళ్తామనే ఆలోచన ఈడ దాకా వచ్చారు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే, ఇంకా 2 రోజులు టైం అయింది, 2 రోజుల్లో దాన్ని పరిష్కరిస్తాం. ఆ శ్రావణ్ కుమారు ఉన్న రాస్తాన్ని ఆక్రమించుకోపోగా పైగా ఏమంటున్నాడు, ఈ స్థలాన్ని నేను మీకు గతి లేకపోతే మీకు ఇచ్చాను అంటున్నాడు. వాళ్ళ నాయన ఎప్పుడో వేరే ఊరు నుంచి ఈ ఊరికి వస్తే ఆయన వీళ్ళకి ప్రసాదం చేశాడంట ఆ స్థలాన్ని. అట్ట అనబోగా రజనీ భార్య అంటది, నిన్న కాక మొన్న వీళ్ళ ఆయన చనిపోయి కర్మకాండం చేసుకుంటే అక్కడ ఆమెని దుర్భాషలు ఆడటం మళ్ళీ.
సార్, నేను నిన్నగాక మొన్న నా కర్మకాండలు చేశారు, నీకు ఈడాడ చేశారు, ఏం ఇంకొక మొగుడికి తీసుకుంటావా నువ్వు అని అడుగుతుంది సార్ నన్ను. అది ఏమన్నా న్యాయమేనా? అందరు ఆడవాళ్ళకి, నన్ను ఒక్కదాన్ని అడిగింది, అందరు ఆడవాళ్ళని అట్టే అడుగుతారా? అది మటుకు మీరు గట్టిగా చేయాలి సార్. అది మటుకు మీరు
అయింది.
ఆ మాట
మళ్ళా రెండో మొగుడు చేసుకొని అదే కర్మకాండ మళ్ళా జరుపుకోవాలా మీరు అని చెప్పి వాళ్ళు ఎదురు తిరిగి అడుగుతున్నారు.
ఏంది సార్ ఆ మాట? మిమ్మల్ని ఏమన్నా తప్పుగా అడిగామా? మేమేం తప్పు అడగలేదు కదా. ఆ మాట అడిగింది సార్ ఆ అమ్మాయి చెనకల
అంటే
కానీ కులమతాలు లేపుకొని క్రైస్తవులు హిందువుల్ని తొక్కేస్తున్నారు. పురాతన కాలాన్ని నుంచి, పెద్దోళ్ళ కాలాన్ని నుంచి కూడా ఆ రోడ్డు అనేది మాకు సాంప్రదాయంగా వచ్చింది. ఆ సాంప్రదాయాన్ని ఈరోజు మేము వదులుకున్నాం. వదులుకోవాల్సి వస్తుందంటే మేము కొట్లాటకు పోతా ఉన్నాం. 3 నెలల నుంచి పోరాడుతున్నాం కదా. కానీ ఈ అధికారులు కానీ పెద్ద నాయకులు కానీ ఎవరు మాకు న్యాయం చేయడం లే. న్యాయం చేయమని మేము అడుగుతున్నాం. ఎమ్మెల్యేకి చెప్పాం, కలెక్టర్కి చెప్పాం, ఎంఆర్ఓ చెప్పాం. 3 నెలల నుంచి తిరుగుతున్నాం, కానీ మాకు న్యాయం జరగల. మాకు న్యాయం జరగాల. వాళ్ళు అసలు ఎలా మాట్లాడుతున్నారంటే మేము లోకంలో తిరిగేటట్టు లేకుండా అసభ్యంగా మాట్లాడుతున్నారు. మాకు మా స్థలం మనం అడుగుతున్నాం అంతే. మా పాత రోడ్డు ఇండి, మీ ఆస్తులు మాకొద్దు, మీ చర్చి గోడలు మాకొద్దు, మాకేం వద్దు, మా పాత రోడ్డు మాకు ఇవ్వండి అని అడుగుతున్నాం. మీకు ఎంత ఆస్తులు చాలటం లేదా? కర్మకాండాలు చేసుకునే స్థలం మీకు కావాల్సి వచ్చిందా? అదే కావాలా మీకు?
ఆక్యుపై చేసింది ఎవరో చెప్పు.
శ్రావణ్ కుమారు, రజని, వెంకటరమణయ్య వీళ్ళు ముగ్గురు బంధులో ఆ ఇళ్ల సందు మధ్యలో ఉంది మా రోడ్డు. ఆ రోడ్డుని వాళ్ళు ఆక్రమించి వాళ్ళు గోడ కట్టారు. మా 3 నెలల నుంచి పోరాడుతున్నాం. మాకు న్యాయం చేయమని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం. హిందువులంటే అంత చులకనా? హిందువుల్ని తొక్కేస్తున్నారు. క్రైస్తవులు క్రైస్తవులు అంటున్నారు. క్రైస్తవులైన దేవుడే కాదల్లా, కానీ హిందువులను తొక్కమని చెప్పి ఎవరు ఇచ్చారు వాళ్ళకి అధికారం? మాకు న్యాయం చేయమని మేము ఇదే అడుగుతున్నాం.
హిందువులు కర్మకాండ చేసుకునే స్థలాన్ని శ్రావణ్ కుమార్, రజనీ కుమార్ ఆక్యుపై చేసి ప్రహరీ గోడ కట్టి, వెంకటరమణయ్య వీళ్ళ ముగ్గురు కలిసి ఆ స్థలాన్ని ఆక్యుపై చేశారు. పక్కన చర్చి నిర్మించి దాని చుట్టూ ప్రహరీ కట్టేదానికి ఈ స్థలాన్ని ఆక్యుపై చేసి ప్రహరీ కట్టారు. లోని తహసీల్దార్ గారికి మనవి చేసుకున్నాం. గత నెల 2 నెలల నుంచి ఈ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఎటువంటి పరిష్కారం ఇంకా కాల. కలెక్టర్ గారి కలెక్టర్ కూడా ఒక అర్జీ ఇచ్చి వచ్చాము జేసీ గారికి. జేసీ గారు కూడా దాన్ని గోడ ప్రహరీ గోడ పగలగొట్టమని తహసీల్దార్ గారికి చెప్పారు. కానీ ఇంతవరకు ఏ కార్యక్రమం జరగలే అక్కడ. ఏదన్నా ముసలోళ్ళు ముతకోళ్ళు చనిపోయి కార్యక్రమం చేయాలంటే స్థలం లేకుండా వాళ్ళు ఆక్యుపై చేసేస్తున్నారు. దీన్ని దృష్టిలో తీసుకొని జరుపుకోవడానికి ఆ స్థలాన్ని మాకు అప్పగించాల్సిందిగా ఎన్నో సంవత్సరాల నుంచి పెద్దోళ్ళ తరాల నుంచి అదే స్థలంలో జరుపుకుంటున్నాం. అట్లాంటిది ఇప్పుడు ఆక్యుపై చేశారు.